బోధన్ అజంగంజ్ కాలనీ వాసులు స్థానిక ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు. సిడబ్ల్యూసీ వెళ్లే లారీలతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. బోధన్ వెళ్లాలంటే రోడ్లు గుంతలమయం అయ్యాయని, అధికారులు వెంటనే రోడ్డు మరమ్మతులు చేయించాలని వేడుకున్నారు. రాత్రిపూట హాస్పిటళ్లకి వెళ్లాలన్నా, విద్యార్థులు స్కూళ్లకి వెళ్లాలన్నా గుంతల రోడ్డు దర్శనమిస్తున్నాయని కాలనీ వాసులు వాపోయారు.
గుంతలు ఉంది. ఇక్కడ నుంచి మేము బోధన పోవాలంటే డెలివరీ పేషెంట్ తీసుకెళ్తే ఇంకా హాస్పిటల్ దాకా వెళ్ళే అవసరం లేదు. ఇక్కడే ఇక్కడే అయ్యేటట్టు అట్లాంటి గుంటలు ఉన్నాయి. నడుస్తానికి, మార్నింగ్ నడుస్తానికి, పిల్లలు స్కూల్కి వెళ్తానికి, మళ్ళీ కూలీలు వెళ్తానికి కూడా నడుస్తానికి వీలు లేకుండా ఉంది. మేము ఈ రోజు ఇక్కడ అందరం గాంధీ భవన్ ఉంది. ఆ లారీలో ఒక సమస్య, ఇది రోడ్డు సమస్య తీర్చాలని మేము ఇక్కడ అందరం ఒక ధర్నా కూర్చున్నాము. దీన్ని మా ఆల్రెడీ కలెక్టర్కి, సుదర్శన్ రెడ్డి గారికి, కమిషనర్కి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఏసీపీ గారికి, అందరికీ లారీల సమస్య, ఈ గుంతల సమస్య గురించి విన్నపం ఇచ్చాము. ఎన్నిసార్లు చేసినా మాకు ఇంతవరకు రెస్పాన్స్ లేదు. రాత్రి సే గారు వచ్చి లారీలను తీసుకుని కేసులు బుక్ చేశారు. వారికి ధన్యవాదాలు. అట్లనే ఈ రోడ్డు సమస్య కూడా తీర్చగలరని మున్సిపల్ కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్.
ఆజంగంజ్ నివాసం ఉంటున్న మేము ఇక్కడ ఈ రోడ్ల పరిస్థితి ఒకసారి వచ్చి చూడండి. ఎందుకంటే ఇక్కడ గుంటలు గుంటలు ఉన్నాయి, లారీలు అడ్డం పెడుతున్నారు. ఆ లారీలు తీయమంటే తీయకుండా దౌర్జన్యం చేస్తున్నారు. అది కాక ఇక్కడ స్కూల్ పిల్లలకి, లేడీస్కి పోవడానికి ఇబ్బందిగా ఉంది.
డ్యూటీలకి
డ్యూటీలకి వెళ్తున్న వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్లో పనిష్మెంట్ ఇస్తున్నారు పిల్లల కోసం, పిల్లలకి. రెండోది ఏంటంటే ఎవరన్నా పోతున్నా కానీ మీరు మేము చేసుకుంటారు చేసుకోండి, మేము ఇట్లనే పెడతామని చెప్పేసి వాళ్ళు ఎదురు తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా బస్సు వాళ్ళకి కానీ, కస్టమర్లకు కానీ, ఒక ఎవరికైనా కానీ వాళ్ళు మేము ఇంతే అని చెప్పేసి ఎదురు తిరుగుతున్నారు.
బస్సు వ్యాన్లకి లారీలు
మేము ఏదైనా రెస్పాండ్ అవుతేనేమో మా మీదకి, గల్లీ వాళ్ళ మీద కూడా తిరగబడుతున్నారు.
దౌర్జన్యం.
కాబట్టి మీరు చర్య తీసుకోవాలని పోలీసు వారికి కానీ, మన ఆర్డీఓలకు కానీ, మరి కమిషనర్ కానీ ఇంకెవరికైనా కానీ, ఇంకా అధికారులకు అందరికీ కూడా మరి మా పరిష్కారం చేయాలని మా సమస్యను కొద్దిగా మా.